శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు స్వప్నశాస్త్ర భాగంగా మనకి చాలామందికి దుస్వప్నం, సుస్వప్నం రెండు వస్తూ ఉంటాయి. అయితే దుస్వప్నం అనేది చాలామందికి తెలిసిందే. కొంతమంది హత్య జరగటము, లేదంటే ఆత్మహత్య చేసుకున్నట్టు, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అవుతున్నట్టు, ఇలాంటివి ఏదో పిచ్చి పిచ్చి పీడకలు వస్తూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా స్వప్నం, దుస్వప్నం చెప్పుకున్నాం కదా. సుస్వప్నం అంటే మంచిగా ఇల్లు కట్టుకున్నట్టుగా, లేదంటే దేవాలయం కల్లోకి వచ్చినట్టు, దేవాలయంలో మనం స్వామివారికి ఆరాధిస్తున్నట్టు, ఇలాంటివన్నీ కూడా కల్లోకి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ప్రత్యేకించి కొంతమంది ఏంటంటే రాత్రిపూట శయనించే సమయంలో వచ్చే స్వప్నం ఏదైతే తెల్లవారుజామున వస్తుందో అది ఖచ్చితంగా కూడా ఫలిస్తుందని చెప్పి పూర్వం నుంచి కూడా వస్తున్న విశ్వాసం. అయితే ప్రత్యేకించి మనం చూసుకుంటే కనుక ఎప్పుడైతే దుస్వప్నం వస్తూ ఉంటుందో, ఆ దుస్వప్నం వచ్చినప్పుడు మెలకు వచ్చిందనుకోండి, ఆ మెలకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తే మంచి ఫలితం ఉంటుంది? దుస్వప్న దోషరహితం అంటే దుస్వప్నం అనేది కొన్ని సమయాల్లో రావడం వల్ల అవి ఖచ్చితంగా మనకి సంకేతాలను ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి దుస్వప్న సంబంధించింది మనకి దాని ప్రభావం మన మీద పడకుండా ఉండటానికి మనం చాలా భయపడుతుంటారు. చాలామంది ఏదో ఏదో అయిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు, ఏదో అయిపోతుందనే భయంతో చాలామంది కూడా ముందడుగు వేయలేరు. అలాంటి వారందరికీ కూడా మనకి దుస్వప్నం వచ్చినప్పుడు ఆ దోషరహితానికి ఏం చేస్తే మంచిది అంటే, ముందుగా శ్రీమాత్రే నమః. ఒకవేళ నార్మల్గా రకాలు ఉంటాయండి మనకి, ప్రత్యేకించి అది భయంకరమైన దుస్వప్నం అయితే దానికి ఒక విధమైన ప్రక్రియ ఉంటుంది. నార్మల్గా మనకి చిన్న చిన్నవి ఏదో జారి పడినట్టు, లేదంటే ఎవరో మనల్ని తిడుతున్నట్టు, లేదంటే మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు అపజయాలు కలుగుతున్నప్పుడు, ఇలాంటివన్నిటికీ కూడా ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అంటే తల్లిని తండ్రిని శ్రీ పితృభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః ముగ్గురిని కూడా తలుచుకోవడం వల్ల ఎప్పుడైతే దుస్వప్నం చిన్న చిన్న దుస్వప్నాలు వచ్చినప్పుడు దీనికి ఇది సరిపోతుందన్నమాట. దానికి భయ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే కొంతమందికి మృత్యు సంబంధించిన విషయాలు ఎక్కువగా కూడా స్వప్నం రావడం, తర్వాత మృత్యువార్త వినడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒకవేళ మృత్యు సంబంధించిన ఏదైనా స్వప్నం వస్తే దానికి సంబంధించిన మృత్యుంజయ జపం, త్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేమామృతాతు. ఇది మృత్యుంజయ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల ఖచ్చితంగా కూడా అన్నిట్లో కూడా విజయం సాధించవచ్చు. మృత్యు సంబంధించిన ఘోషాలు అన్నిట్లో కూడా దోషాలన్నీ కూడా నివృత్తి కలుగుతాయి. అదేవిధంగా కొంతమందికి ఏదైనా పని అనుకుంటే ఆలస్యం కలగడం, అవతలి వాళ్ళు వీళ్ళని విసిగించే విధంగా దుస్వప్నాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే ఇరిటేటింగ్ ఎక్కువగా వాళ్ళే మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నట్టు. అప్పుడు సహస్ర పరమాదేవి అని మూల మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ఎవరైనా బ్రాహ్మణుల ద్వారా జపం చేయించుకోండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వా దుస్వప్న నాశని. ఈ మంత్రం స్వతహాగా వాళ్ళకు వస్తే కనుక జపం చేసుకోవచ్చు. వారికి రాని పక్షంలో ఒక బ్రాహ్మణు దగ్గర జపం చేయించుకోండి. మృత్యుంజయ మంత్రం ఈ మంత్రం. అదేవిధంగా కొంతమందికి గండాలు అంటే ఏదో అగ్నిలో పడిపోతున్నట్టు, లేదంటే ఏదైనా వాహనాలు సంబంధించిన జరుగుతున్నట్టు, జరిగింది పొద్దునకి పదే పదే అదే జరుగుతూ ఉంటే కనుక చండీ సప్తశతి పారాయణం చేయించుకోండి, మంచి ఫలితం వస్తుంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో దాని పక్కనే సొల్యూషన్ ఉంటుంది. కనుక భయపడాల్సిన ఆందోళన ఏం చెందక్కర్లేదు. కొంతమంది మాయలో పడుతున్నట్టు, మాయ చేస్తున్నట్టు, మనం వాళ్ళ మాయలో పడిపోయి అన్ని స్థలాలు పొలాలు అన్నీ కూడా ఇచ్చేసినట్టు ఇలాంటివన్నీ కూడా జరిగితే కనుక దానికి ప్రత్యేకించి విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల అత్యద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. విష్ణు సహస్రనామం పారాయణం చేయండి, విష్ణు భగవాన్ని స్మరించండి. ఈ విధంగా ప్రత్యేకించి ఎవరైనా దుస్వప్న సంబంధించిన ఏదైనా స్వప్నం వస్తే కనుక అన్నిటికీ కూడా ఇది పరిష్కారం. భయ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చండీ అమ్మవారిని, అదేవిధంగా మాతృదేవత, పితృదేవత, గురుదేవత, ఇన్ని స్వప్న సంబంధించిన దుష్ట సంబంధించిన స్వప్నాలు వచ్చినా, భయ ఆందోళన కలిగించే దుస్వప్నాలు వచ్చినా, ఇవన్నిటికి కూడా ఇది సరైన మార్గం. శ్రీమాత్రే నమః. శ్రీ దత్తాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః.